గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకూడదు. 16 నెలల జైలు శిక్ష అనుభవించి వస్తే 16 ఛార్జ్ షీట్లు ఆయన మీద ఉన్న ఒక్క ఛాన్సు తండ్రి లేనివాడు ఒక యువ నాయకుడు వచ్చాడని ప్రతి ఒక్కరూ ఓటేసి ఆశీర్వదిస్తే మనమలందరినీ దోచుకున్నాడు. ప్రతి విషయంలోనూ లిక్కర్లో దోచుకున్నాడు, మట్టిలో దోచుకున్నాడు, ఏది పడితే అది దోచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఈ రాష్ట్రంలో రానికూడదు, రానికోకుండా తరిమి కొట్టాలని కూటమి కార్యకర్తలందరికీ మరొక్కసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సోదరులారా, భారత్ మాతాకి.
దయచేసి ఆ టవర్స్ ఎక్కుతున్నటువంటి మిత్రులందరూ కిందకు దిగండి. లక్షలాది మంది హాజరైనటువంటి సమావేశంలో మీ నలుగురు ఐదుగురు వల్ల ఇబ్బందులు తలెత్తుతాయి, మీకు కూడా ప్రమాదం వస్తుంది. దయచేసి ఆ కిందున్న వాళ్ళు కూడా వాళ్ళని దించే ప్రయత్నం చేయండి. దయచేసి ఆ బ్యారికేడ్లు కట్టింది కూడా దానికోసమే. అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఆ పైన ఎక్కిన వాళ్ళందరినీ కిందకు దించండి. ఎక్కడ ఆ చైర్లు ఎక్కిన వాళ్ళు కూడా దిగండి. ఎందుకనంటే ఇంకా వెనక లక్షలాది మంది ఉన్నారు, వాళ్ళకి కనపడాలి. మీకు.